Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉప్పు తినటం వల్ల మన శరీరానికి జరిగే మార్పులు అలాగే ప్రయోజనాలేమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉప్పు లేని వంటకాలను అస్సలు ఊహించుకోలేం. ఆహారానికి రుచి ఉప్పు వల్లే చేకూరుతుంది. కానీ ఉప్పు తింటే రోగాల బారిన పడుతున్నామని ప్రతి ఒక్క వైద్యులు సలహా ఇస్తున్నారు. అయితే ఉప్పులో కూడా పలు రకాలు ఉన్నాయనేది, వాటిలో కొన్ని మంచి చేస్తాయని చాలామందికి తెలియని విషయం. ఉప్పు వల్ల నష్టాలే కాదు, లాభాలు కూడా ఉన్నాయని ఆయుర్వేదం చెబుతుంది. ఉప్పు ఒత్తిడిని తగ్గిస్తుందని, ఇది ఒత్తిడితో పోరాడటానికి సహాయపడే సెరోటోనిన్, మెలటోనిన్ హార్మోన్లను సమతుల్యం చేస్తుందని ఆయుర్వేదంలో వివరించారు. ఉప్పులో ఉండే మినరల్స్ మనల్ని అనేక వ్యాధుల నుంచి కాపాడతాయి. ఉప్పు జీర్ణరసాల ఉత్పత్తిలో సహాయపడతాయి. దీంతో జీర్ణక్రియ సజావుగా సాగుతుంది. శరీరంలో రాళ్ళు పేరుకుపోయి ఉంటే నీటిలో ఉప్పు, నిమ్మరసం కలుపుకొని తాగితే కొద్ది రోజుల్లోనే రాయి కరగటం ప్రారంభమవుతుంది. ఉబ్బసం, మధుమేహం, కీళ్ళ నొప్పులు ఉన్న రోగులకు ఉప్పు తినటం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నిద్రలేమి తగ్గించటంలో కూడా ఉప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలసటగా అనిపించినప్పుడల్లా అరబకెట్ గోరువెచ్చని నీటిలో 7-8 టీ స్పూన్ల ఉప్పు కలపండి. సాధారణంగా నీటిలో ఉప్పు వెంటనే కరిగిపోతుంది. తరువాత మీ పాదాలను బకెట్లో ఉంచి కాసేపు కూర్చోండి. ఇలా చేయటం వల్ల అలసట తొలగిపోయి తాజా అనుభూతి పొందుతారు. ఏదైనా లిమిట్గా వాడుకుంటే మన శరీరానికి ఇబ్బంది ఉండదు. ఉప్పులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఒక్కో రకంతో ఒక్కో ఆరోగ్య ప్రయోజనం చేకూరుతుంది. మరి ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న వివిధ రకాల ఉప్పులు ఏవో, వాటి వల్ల కలిగే ఉపయోగాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సెల్టిక్ సాల్ట్ మన ఇళ్లల్లో సాధారణంగా కనిపించే ఉప్పుతో పోలిస్తే ఇందులో సోడియం శాతం తక్కువగా ఉంటుంది. బ్లాక్ సాల్ట్ నల్ల ఉప్పుగా చెప్పుకునే ఈ రకంలో కూడా సోడియం శాతం సాధారణ ఉప్పుతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. అయితే కడుపుబ్బరం, అరుగుదల లోపం, కడుపు నొప్పి, కడుపులో తిప్పటం, గుండె మంట వంటి సమస్యలకు ఈ ఉప్పుతో పరిష్కారం లభిస్తుంది. ఈ ఉప్పులో పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, జింక్ వంటివి మినరల్స్ కూడా ఉంటాయి. కల్లుప్పు సాధారణ రకంతో పోలిస్తే ఈ ఉప్పులోని పలుకులు కాస్తంత పెద్దవిగా ఉంటాయి. దీన్ని పరిమిత స్థాయిలోనే రిఫైన్ చేయటంతో ఉప్పదనం కూడా కాస్త తక్కువగానే ఉంటుంది. ఇందులో అయోడిన్ శాతం కూడా తక్కువే. లో సోడియం సాల్ట్ పేరుకు తగ్గట్టే ఇందులో సోడియం శాతం తక్కువ, పొటాషియం శాతం ఎక్కువగా ఉంటుంది. హై బీపీ ఉన్న వాళ్ళకి ఇది దివ్య ఔషధం. పింక్ సాల్ట్ లేత గులాబీ రంగులో ఉండే ఈ ఉప్పులో లవణాల శాతం ఎక్కువ. ఇది తరచూ తింటే కండరాలు పట్టేయటం వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ ఉప్పుతో రక్త ప్రసరణ కూడా మెరుగవుతుంది.
కణాల్లోని pH స్థాయిలు స్థిరత్వాన్ని సంతరించుకుంటాయి. సాధారణ ఉప్పు ఇది మన అందరి ఇళ్లల్లో సాధారణంగా కనిపించేదే. ఇందులో అయోడిన్ కూడా ఉంటుంది. అయితే ఈ ఉప్పును పరిమిత స్థాయిలో వినియోగించాలని వైద్యులు చెబుతున్నారు. పెద్దలు రోజుకు సాధారణ ఉప్పును 5 గ్రాములకు మించి తినకూడదనేది వైద్యుల సలహా. సీ సాల్ట్ ఈ ఉప్పులో లవణాల శాతం అధికంగా ఉంటుంది. అయితే ఇది నీటిలో అంత సులభంగా కరగదు. మార్కెట్లో ఎన్నో రకాల ఉప్పులు ఉన్నాయి. ఏ ఉప్పుతో ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయో క్షుణ్ణంగా తెలుసుకున్నాకే వినియోగించాలి. బీపీతో బాధపడే వాళ్ళు లో సాల్ట్ ఉప్పును వాడాలని వైద్యులు సూచించారు. శరీరానికి లవణాలు తగినంతగా కావాలంటే పింక్ సాల్ట్ వాడొచ్చని వైద్యులు సలహా ఇస్తున్నారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.